దేవుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మేము చెప్పే ఈ కొద్ది మాటలని శ్రద్ధగా ఆలకించమని ఆ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. అది ఏమిటంటే, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను అని. ఎవరు పాపులు అనగా ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. ఈ లోకంలో ఎన్నో భేదాలున్నాయి.
ఏమైందన్న?
భాషా భేదము, రంగు భేదము, ప్రాంతీయ భేదము, ఇలాగున అనేక భేదాలున్నాయి. అయితే పాపము విషయంలో ఏ భేదము లేదు. అందరూ పాపం చేసిన వారుగా ఉంటూ ఉన్నారు. అందరిలో పాప లక్షణాలు ఉంటూ ఉన్నాయి. పాపము అనగా దేవుని మాట వినకపోవడం, అబద్ధాలు మాట్లాడడం, చెడుగా తలంచడం, మోసం చేయడం, ఇలాంటివన్నీ కూడా పాపపు లక్షణాలే. ఈ పాపపు లక్షణాలు మనుషులందరిలో ఉంటూ ఉన్నాయి. ఈ పాపములను బట్టి మనుషులకు శిక్ష ఉంటుంది. ఆ శిక్ష ఏదనగా పాతాళము. ఆ పాతాళము పాపం చేసిన వారిని పట్టుకుంటుందని బైబిల్లో వ్రాయబడి ఉన్నది.
అంటే పాపులైన వారికి పాతాళం అనే శిక్ష ఉంటుంది. ఆ పాతాళంలో అగ్ని ఉంటుంది. పాపులు ఆ అగ్నిలో పడవేయబడి నిత్యము కాలుతూ శిక్షణ పొందాలని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. అయితే ఈ శిక్ష నుండి పాపులమైన మనం తప్పించబడాలంటే, అనగా పాతాళము నుండి పాపులమైన మనం రక్షింపబడాలంటే మనల్ని పాపం నుండి తప్పించుటకు, పాపం నుండి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో కన్యక గర్భమందు పాపం లేనివాడుగా జన్మించాడు, పాపం లేనివాడుగా జీవించాడు. అంతేకాకుండా పాపులను పాతాళం నుండి రక్షించుటకై పాపం లేని ఆ యేసుక్రీస్తు ప్రభు ఆ గొల్గొతా కొండపై పాపుల కొరకు రెండు కొయ్యలు మూడు మేకుల మధ్య సిలువ వేయబడి శిక్ష భరించాడు, గాయపరచబడ్డాడు, తన రక్తాన్నంతా చిందించాడు, తన ప్రాణమర్పించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచి అనేకులకు కనబడి పరలోకానికి వెళ్ళాడు. పరలోకానికి వెళ్ళిన ఆ ప్రభు త్వరలో మరలా తిరిగి రానై ఉన్నాడు. పాపుల కొరకు శిక్షను భరించిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి పాపము ఒప్పుకొని క్షమించమని హృదయపూర్వకంగా ఆ ప్రభువుని ఎవరైతే అడుగుతారో వారిని ఆ యేసుక్రీస్తు ప్రభు క్షమించి తన రక్తంతో వారిని పరిశుద్ధపరుస్తాడు. ఈ విధంగా పాప క్షమాపణ పొంది పరిశుద్ధపరచబడిన వారు పాపం ద్వారా వచ్చే శిక్ష నుండి, అనగా పాతాళం నుండి రక్షింపబడతారు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో నిజమైన శాంతి సంతోషం కలిగి ఉంటారు. నిత్యం సంతోషం ఉండే పరలోకానికి వారసులుగా చేయబడతారు. కాబట్టి ఈ విధంగా ప్రభువుని నమ్మి పాపాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు జీవించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షింపబడతారు. కాబట్టి ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల శిక్ష నుండి ఎలా తప్పించుకుంటామో ఒకసారి ఆలోచించండి. కనుక ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. ఈ మాటలు ఆలకించిన మీరు ఆ యేసుక్రీస్తు ప్రభుపై నమ్మకం, విశ్వాసం ఉంచి అనేక మేలులు దీవెనలు పొందాలని ఆ ప్రభు పేరిట కోరుచూ ఉన్నాం. ఆ ప్రభు మిమ్మల్ని, మీ ఇంటి వారిని, ఈ ప్రాంతంలోని ప్రజలందరినీ దీవించబడాలని ప్రార్థిస్తూ ఉన్నాం.
మా ప్రియులారా, ఇంకా ప్రభువైన యేసు క్రీస్తు వారిని గురించి మరి ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలోని THUMMAPUDI గ్రామంలో మెయిన్ రోడ్ దగ్గరలోని ఆర్సిఎం స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారం ఉదయకాలము ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, పదిన్నర నుండి ఒకటిన్నర వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంగా అక్కడ ఉంటున్నారు. దైవజనుడు భక్త సింగ్ గారు దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షతలో పరిచర్య జరిగించబడుతుంది. మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగల యేసు ప్రభు నామములో వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల ఎండవేడిలో ప్రాంతంలో ఉన్న ప్రజలను ప్రేమించి మీరు అనుగ్రహించిన మీ మాటలను దీవించండి. ప్రభువా, నీ వాక్యం మీది, ప్రజలు మీ వారు, మీ వాక్యం వెల్లెగుతోడు వెలుగు కలుగునన్నారు. వినని వారికి విశ్వాసము కలుగు చేయండి. నామకార్థ స్థితిలోంచి నిజమైన రక్షణ అనుభవాలను సిద్ధపరచండి. ప్రాంత గ్రామాన్ని దీవించండి. వారి కుటుంబాలను రక్షించండి ఆయన. వారి వ్యాపారంలో ఆత్మీయంగా భౌతికంగా మీ దీవెనలు కోరుచున్నాం. వారి అనారోగ్య పరిస్థితుల్లో సహాయం దయచేయండి ప్రభా. ఈ పరిచర్యలో పాలు పొందిన దేవుని దాసులను, పరిశుద్ధులను, పరిచారకులందరినీ మీరు బలపరచండి. వెండబడి తప్పించి మీ కృప తోడుగా ఉంచండి. అనేకులను రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయమని, నీ సన్నిధిని మాతో ఉంచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బోలో ప్రభు యేసు మసీహ్కి. సువార్తలో సహాయం చేసే యేసు ప్రభు వారికి, నమ్మిన వారికి రక్షణ, పాప క్షమాపణ, పరలోకాన్ని ఇచ్చే యేసు ప్రభు వారికి, హల్లెలూయా.